హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని Nandam Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ ఆఫర్లో ఉన్న శారీస్ కూడా చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ shop address వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center దగ్గర అండి, Nandam Handlooms. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మనం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, this is Bhuvana from Nandam Handlooms Mangalagiri. So మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత Mangalagiri BosuBomma center దగ్గర అండి, ఆపోజిట్ బ్రహ్మంగారి గుడి అంటారు కదా, అక్కడే ఉంటుంది. సో మాదంతా కూడా హోల్సేల్ స్టోర్ అన్నమాట. సో ఏది అంటే సింగిల్ శారీ తీసుకున్నా బల్క్ శారీస్ తీసుకున్నా కూడా మనకి అఫోర్డబుల్ రేంజ్లోనే ఉంటుంది ప్రైస్ రేంజ్ అనేది. ఎందుకంటే మా సొంత మగ్గాలపైనే తయారీ చేయబడతాయి అన్నమాట. చీరలు, డ్రెస్సులు, లెహంగా సెట్స్, ఇలా Mangalagiri Handloom అండ్ కాటన్కి సంబంధించిన ఏదైనా కూడా మా స్టోర్లో అవైలబుల్గా ఉంటుందండి. వాటి మీదే డిజిటల్స్, ఎంబ్రాయిడరీస్ అలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. సో ఇవాళ కొన్ని కలెక్షన్ అనేది చూపిస్తాను. సో లేట్ చేయకుండా చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి నేను ఈ మోడల్ తీసుకొచ్చానండి. మనకి ఇవేంటంటే ప్యూర్ Mangalagiri Handloom pattu sarees అండి. సో ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. మనకు ఆల్రెడీ శారీలోనే బ్లౌజ్ అనేది ఇస్తారండి, రన్నింగ్ కలర్ బ్లౌజ్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో దానికి మేము ఏం చేసామంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఈ డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అనేవి పేరప్ చేసాము. సో ఇవన్నీ కూడా మనం బార్డర్ తోటి మ్యాచ్ చేస్తాము, అన్ని కాంట్రాస్ట్లో ఉంటాయి. సో వీటిలో మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. సో మనకి వీటిలో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. సో వాటిలో ఉన్న మోడల్స్ అన్ని చూపిస్తాను చూడండి. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. మనకి వీటి ప్రైస్ వచ్చేసరికి 2000 పడుతుందండి. విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 2000 పడుతుంది. మనకి బ్లౌజెస్ కూడా ఏంటంటే ఇవి హార్డ్ వీవింగ్లో వచ్చేస్తాయి అండి. సో అంటే లాస్ట్ టైం కొన్ని కంప్లైంట్స్ అయితే వచ్చాయి. బ్లౌజెస్ వచ్చేసరికి హార్డ్ వీవింగ్ అన్నాను కదండి. సో అవి మేము ఎందుకు వేయించామంటే లాస్ట్ టైం కొన్ని కంప్లైంట్స్ వచ్చాయన్నమాట. సో ఆఫ్టర్ వాష్ తర్వాత కలర్ పోతుంది అండ్ ఇంకా పగిలిపోవడం జరుగుతుంది ఫ్యాబ్రిక్ అనేసి కంప్లైంట్స్ వచ్చాయి. సో దానికోసం ఏంటంటే మేము ఇట్లా ఈ బ్లౌజెస్ కోసమే సెపరేట్గా ఇట్లా హార్డ్ వీవింగ్ చేయించి వాటిని ప్రింట్కి పంపిస్తున్నాం. సో ఇప్పుడు మనకి ఎటువంటి కంప్లైంట్స్ అనేవి ఉండవు. సో మీరు చూసుకోవచ్చు, ఆఫ్టర్ వాష్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
మనకి విత్ బ్లౌజ్ అయినా ఇస్తాము, వితౌట్ బ్లౌజ్ అయినా కూడా ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తామండి. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. సో ఇవే కాదండి, అసలు చూస్తున్నారా ఎన్ని డిఫరెంట్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయో. అసలు మంగళగిరిలో ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఎవరు నమ్మరు కదా. సో చూడండి, ఏ ఒక్కటి కూడా రిపీట్ అవ్వలేదు, అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి విడిగా ఈ డిజిటల్ ప్రింట్స్ బ్లౌజెసే కాదండి, టాప్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక 3 మీటర్స్ అట్లా కూడా తీసుకోవచ్చు మినిమం ఆర్డర్ అయితే. సో ప్రైస్ వచ్చేసరికి 2000 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మా దగ్గర ఏదైనా సరే. సో ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కలర్ ఆప్షన్సే. సో దీంట్లోనే పేస్టల్స్, డార్క్ షేడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో అన్నీ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్సే ఉంటాయి. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ చూద్దామండి. సో మనకి ఇవి ఏంటంటే Mangalagiri pattu sarees. సో వీటికి వచ్చేసి మనకి బార్డర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో మనకి గ్యాప్ బార్డర్లోనే స్పెషల్ బార్డర్ అనమాట ఇది. ఆల్ ఓవర్ శారీకి వచ్చేసి బార్డర్ ఇలా ఉంటుంది. సో శారీ అంతా కూడా ప్లెయిన్ రాకుండా ఇట వర్టికల్ లైన్స్ అనేవి వచ్చేసాయి. సో మనకి వీటిలోనే పళ్ళు వచ్చేసి ఈ శారీకి ఇట్లా ఉంటుంది. సో ఇది మనకి పళ్ళు అండి. దీంట్లోనే మనకి బ్లౌజ్ కూడా అవైలబుల్గా ఉంది. బ్లౌజ్కి వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఇచ్చేసి ఇట్లా బార్డర్ ఇచ్చారు కదా. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని ఒకసారి చూపిస్తాను. బార్డర్స్లోనే అంటే gap border, special gap బార్డర్స్లోనే మనకి 2 టైప్స్ అనేవి ఉన్నాయి. ఒకటి వచ్చేసి నిజాం బార్డర్ అండ్ ఇంకోటి కంచి బార్డర్ ఉన్నాయండి. సో మీరు చూసుకోవచ్చు వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా. సో మనకి వీటి ప్రైస్ వచ్చేసరికి 2800 పడుతుందండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో మనకి దీంట్లో ఒక డీటెయిలింగ్ ఉంది, అది ఏంటంటే మనకి ఆల్ ఓవర్ శారీ లైన్స్ వచ్చాయి కదండి. సో ఆ లైన్స్ ఏంటంటే మనకి బార్డర్లో రావు, ఓన్లీ శారీ వరకే వస్తుంది. బార్డర్ పైనుంచి మాత్రమే లైన్స్ అనేవి కనిపిస్తాయి. సో మనకి దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది, విత్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ మనకి Mangalagiri pattu sarees పళ్ళు వచ్చేసి ఎట్లా ఉంటుందో తెలుసు కదా, లైన్స్ వచ్చి అలానే ఉంటుందండి. సో ప్రైస్ వచ్చేసి 2800. సో నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో నెక్స్ట్ అయితే ఈ స్క్రీన్ ప్రింటింగ్ శారీస్ అనేవి తీసుకొచ్చేసానండి. మనకి ఇవి ఏంటంటే Mangalagiri pattu ప్లెయిన్ శారీస్ మీదకి ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్స్ అయితే చేపిస్తాము. సో మనకి ప్రింట్ అనేది ఆల్ ఓవర్ శారీ వచ్చేస్తుందండి. చూస్తున్న ఈ శారీస్కి వచ్చేసరికి టెంపుల్ బార్డర్ వస్తుందండి, వితౌట్ జరీ ఉంటుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ముగ్గు ప్రింట్ వచ్చేసింది. మనకి ఇవన్నీ కూడా ఒకప్పుడు బాగా ట్రెండ్ లో నడిచాయి కదా. సో చూడండి, సో దీనికి మనకి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. ఒకసారి అది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇదేమో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా ఇట్లా జరీ లేకుండా ఇట్లా ఉంటుంది టెంపుల్ బార్డర్ అనేది. సో దీని ప్రైస్ మనకి 1700 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో కలర్స్ అన్ని ఒకసారి డిస్ప్లే చేస్తాను.
సో ఇందాక నేను ఓపెన్ చేసిన దాంట్లోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. సో దాంట్లో అదే ముగ్గు ప్రింట్లోనే కావాలనుకున్న వాళ్ళకి పింక్ అండ్ గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. సో అవి కాదు అనుకుంటే కనుక మనకి ఫ్లోరల్లో కూడా కొన్ని ప్రింట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో డిఫరెంట్ కలర్ ఆఫ్ శారీస్తో డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. అసలు ఏది కూడా రిపీట్ అవ్వలేదు చూడండి. మనకి టెంపుల్ బార్డర్ కింద ఒక ప్రింట్ వచ్చేస్తుంది అండ్ ఆల్ ఓవర్ శారీకి ఒక ప్రింట్ వస్తుంది. సో మీరు ఇవైతే ఎక్కడా చూసుండరు. సో మా స్టోర్లోనే స్పెషల్గా మేము సెలెక్ట్ చేసి వేయించిన ప్రింట్స్ ఇవన్నీ అయితే. సో దీని ప్రైస్ వచ్చేసరికి 1700 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో చూడండి వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్. ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మెసేజ్ చేయండి. సో ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అయితే నా ఫేవరెట్ అండి. సో ఎందుకు ఫేవరెట్ అంటున్నానంటే మీకు అసలు అర్థమైపోతుంది శారీ ఓపెన్ చేస్తే చూడండి. సో మనకి ఇవి ఏంటంటే మంగళగిరి ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ మీద ఇట్లా అజ్రక్ ప్రింట్స్ వేయించామండి. సో అజ్రక్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా. సో మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ప్రింట్ అనేది ఇలా ఉంటుందండి. సో మనకి బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసారు చూడండి, బార్డర్ ప్రింట్ అనేది. సో మనకి ఇదంతా కూడా కంచి బార్డర్లో వచ్చేస్తుంది విత్ సిల్వర్ జరీ కాంట్రాస్ట్లో ఉంది కదా. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అసలు మనకి డీటెయిలింగ్ కూడా ఎంత బాగుందో కదా, చాలా నైస్గా ఉంది డిజైన్ కూడా. సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ ప్రింట్ వస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ ఇది. సో బ్లౌజ్కి వచ్చేసరికి ఇట్లా చిన్న ప్రింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. సో మనకి వీటిలో వచ్చేసి వైడ్ రేంజ్ ఆఫ్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. సో మనకి బయట ఎక్కడ కూడా అజ్రక్ ప్రింట్స్లో ఇన్ని వెరైటీస్ అయితే మీకు దొరకవు. సో మా స్టోర్లోనే ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి అన్నమాట. సో ఇవేంటంటే అసలు నేను కూడా ఒకటి కట్టుకున్నాను. సో కుదిరితే ఆ ఫోటో కూడా పక్కన పిన్ చేస్తాను చూడండి. సో మనకి ఇది ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సో మంగళగిరి ప్యూర్ పట్టు అనగానే స్టిఫ్గా ఉంటాయి కదా. సో మనకి ఇవి ప్రింటింగ్ వల్ల ఇట్లా వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. సో బాడీ హగ్గింగ్గా జార్జెట్ శారీ ఫీల్ అనేది అయితే వస్తుందండి. సో వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 3600 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్. ప్రతిదీ కూడా కొంచెం కాంట్రాస్ట్లోనే ఉంటుంది. So open pics and open video కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ అండి, అన్ని కాంట్రాస్ట్లో డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. సో మనకి 3600 శారీ ఎందుకు వస్తుందంటే కనుక మాది హోల్సేల్ షాప్ అని చెప్పాను కదండి. సో అందుకోసమనే మనకి అంత తక్కువ పడుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేయండి మెసేజ్ చేసి. సో ఈ ప్రింట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, జింకలు వచ్చేసి.
సో ఈ కాంబినేషన్ ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా, సో అదొకటి. ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్. ఓకే, నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్లోనే ప్లెయిన్ శారీస్ మీద ఇట్లా చెక్స్ వచ్చేస్తాయండి. సో మనకు ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇదైతే మనకి ఆల్ ఓవర్ శారీ అనమాట. సో మనకి పళ్ళు పాట అనేది ఇట్లా వచ్చేస్తుంది. సో అన్ని కూడా మనకి కాంట్రాస్ట్లోనే ఉంటాయండి వీటిలో. సో మీరు చెక్స్ లైన్స్ చూసుకున్నట్లయితే దాని మీద ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్లో కాంట్రాస్ట్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో మనకి ఈ శారీస్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. సో ఇది చూడండి, పింక్కి బ్లూ వచ్చేసింది, చాలా క్లాసీగా ఉంది. సో ఇవి ఏంటంటే మనకి కట్టుకుంటే చాలా క్లాస్గా కనిపిస్తారు. సో ఆఫీస్ వేర్కి వేర్ చేస్తే అసలు ఇవి ఇచ్చే కంఫర్ట్ మరి ఏ డ్రెస్సెస్ కూడా ఇవ్వండి, అంత బాగుంటాయి. సో ఈజీగా క్యారీ చేయొచ్చు మనం. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1700 పడుతుందండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మా దగ్గర. సో దీనికి క్రీమ్లోనే మనకి క్రీమ్ కలర్ శారీస్ ఉన్నాయి కానీ దాంట్లోనే డిఫరెంట్ కలర్స్ అండి. దీనికి వచ్చేసి మనకి గ్రీన్ వచ్చింది కదా, ఇదేమో పర్పుల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి వైట్కి బ్లూ అండి. సో బ్లాక్ లవర్స్ కోసం అయితే ఇట్లా ఉంటుంది శారీ అనేది. సో ఆల్రెడీ ఒకరు కట్టుకున్నారు మా శారీ అనేది. సో పక్కన ఆ పిక్ కూడా యాడ్ చేస్తాము, చెక్ చేయండి. సో గ్రీన్కి రెడ్ వచ్చేసింది. సో ఇవి పెద్దవాళ్ళే కాదండి, ఎవరైనా కూడా క్యారీ చేయొచ్చు. సో మనం స్టైల్ చేసే దాన్ని బట్టే ఉంటుంది కదా లుక్ అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. సో వీటిలో అయితే ఈ కలర్ ఆప్షన్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 1700 విత్ ఫ్రీ షిప్పింగ్. సో ప్రతి వీడియోలో ఒక ఆఫర్ శారీ అయితే రిలీజ్ చేస్తాం కదండి. సో ఈ వీడియోకి వచ్చేసరికి ఈ శారీస్ అన్నమాట. సో ఇవి వచ్చేసి మనకి Mangalagiri pattu sarees మీద అసలు ఎప్పుడన్నా పైతానీ బార్డర్ చూసారండి? సో మనకి ఇవి ఏంటంటే పైతానీ బార్డర్ వచ్చేస్తుంది శారీ అనేది, మీరు చూసుకోవచ్చు. సో చాలా గ్రాండ్ గా ఉంటాయి కదా కట్టుకుంటే కనుక. అందరి వార్డ్రోబ్ లో కూడా ఖచ్చితంగా పైతానీ శారీ ఒకటి ఉండాలని విష్ లిస్ట్ లో ఉంటుంది కదా. సో దానికోసం వెతుకుతున్నట్టయితే ఈ శారీస్ పర్ఫెక్ట్ గా ఉంటాయి చూడండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట, కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు blue colour blouse. So all over sari వచ్చేసి ఆరెంజ్ ఉంటుంది. సో మనకి ఇవి ఏంటంటే 3000 పడే శారీ. ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్టాక్ ఎక్కువ లేదండి. సో కలర్ ఆప్షన్స్ కూడా తక్కువ ఉన్నాయి. సో 2000కే ఇచ్చేస్తున్నాము. సో మళ్ళీ రీస్టాక్ చేయడానికి అవ్వట్లేదు, అందుకనే ఇట్లా ఆఫర్లో పెట్టామన్నమాట ఇవైతే. సో వీటిలో వచ్చేసి ఇవన్నీ కలర్ ఆప్షన్సే. సో క్లియర్ పిక్చర్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్. సో మా దగ్గర ఇవే కాదండి, మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన శారీస్, డ్రెస్సెస్, లెహంగా సెట్స్ కానివ్వండి, batik prints, screen prints, digitals, ajraks ఇందాక చూపించిన మోడల్లోనే, ఇంకా ఎంబ్రాయిడరీస్, మగ్గం వర్క్స్ అన్నీ కూడా వస్తున్నాయి. సో రీస్టాక్ చేస్తున్నాం ప్రతిదీ కూడాను. సో మీరు ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక అవైలబుల్గా ఉన్న స్టాక్ అంతా కూడా మేము మీకు క్లియర్ పిక్చర్స్ అయితే పంపిస్తాము. సో వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. సో కుదరని వాళ్ళు ఉంటే కనుక వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తాము. సో ఇప్పుడు నేను వేర్ చేస్తున్న ఈ డ్రెస్ డీటెయిల్స్ గురించి కావాలన్నా కూడా కమెంట్ బాక్స్లో మెసేజ్ చేస్తే కనుక డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఇప్పుడు చూపించబోయే శారీస్ అయితే ఒకప్పుడు 2500కి సేల్ చేసిన శారీస్ ఇప్పుడు జస్ట్ 1700 విత్ ఫ్రీ షిప్పింగ్కే సేల్ చేస్తున్నామండి. సో ఇవన్నీ మనం ఎప్పటి నుంచో వాడుతున్న మోడల్స్ మళ్ళీ రీస్టాక్ చేయడం కుదరక ఇట్లా ఆఫర్లో పెట్టేస్తున్నాము. సో మనకి ఇదంతా కూడా Mangalagiri pattu శారీ మీద కంచి బార్డర్ వచ్చేస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. సో బార్డర్ చూస్తున్నారా, చాలా నీట్గా నైస్ ఫినిష్తో వచ్చేసింది. సో మనకి వీటన్నిటికీ కూడా బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, ఇదైతే మనకి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అనమాట. సో బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చి చాలా బాగుంది కదా. సో వీటిలో ఉన్న కలర్స్ అయితే ఒకసారి చూపిస్తాను. సో దీంట్లో మనకి డిఫరెంట్ షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ప్రెసెంట్ అయితే. సో మళ్ళీ రీస్టాక్ చేయడం అవ్వదండి. సో వీడియో పెట్టిన 2-3 డేస్లో మ్యాక్సిమం ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతే మళ్ళీ కష్టం. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్, ప్రతిదీ కూడా కాంట్రాస్ట్లోనే ఉందండి మ్యాక్సిమం. సో ఒకటో రెండో రన్నింగ్ కలర్స్ అయితే వచ్చాయి. సో బ్లాక్కి రెడ్ వచ్చేసి చాలా బాగుంది చూడండి ఇదైతే. సో ఇదైతే మనకి పేస్టల్ షేడ్స్ వచ్చేసిందండి. ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. సో బార్డర్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంది. సో మనకి పళ్ళు ఇలా వచ్చేసింది కదా. సో బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే ఇలా పింక్ ఇచ్చారు. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇట్లా ఎల్లో కలర్ వచ్చేస్తుంది. సో శారీస్ అయితే అసలు చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. సో మనకి పేపర్ తీసేసాక అయితే ఇంకా లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా కంఫర్టబుల్గా క్యారీ చేయొచ్చు. సో ఇవైతే ఒకప్పుడు బాగా నడిచిన బార్డర్ అది. సో ఇదైతే ట్రెడిషనల్గా టెంపుల్కి వేర్ చేయడానికి చాలా బాగుంటుంది, చెక్ చేయండి ఒకసారి. సో పర్పుల్ లవర్స్ కోసం. సో ఇది కూడా మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారండి, క్రీమ్కి ఇట్లా బ్లూ వచ్చేసింది. ఇది ఒక డిఫరెంట్గా ఉంది కదా శారీ అనేది. సో మళ్ళీ కంచి బార్డర్స్లోనే ఇవి కలర్స్ అండి. సో చాక్లెట్ కలర్కి గ్రీన్ వచ్చింది, యాష్ కలర్, ఇది వచ్చేసి మనకి పింక్ రెడ్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.